Welcome to our channel, Godavari Kids World.
ఈ వీడియోలో కొంత ఏఐ ఉపయోగించి సృష్టించిన మరియు కొంత నిజమైన అడవి జంతువుల వీడియో ఉంది. అడవి జంతువుల దగ్గరికి వెళ్ళకండి, వాటితో ఆడకండి. ఇది విద్య కోసం మాత్రమే. హాయ్ పిల్లలు, అడవికి స్వాగతం. ఈరోజు మనం కొన్ని అడవి జంతువులను కలుసుకోబోతున్నాం. వాటి పేర్లను ఒక్కొక్కటిగా చూద్దాం. ఇక్కడ చూడండి పిల్లలు, ఇది సింహం. దీనిని అడవికి రాజు అని కూడా పిలుస్తారు. ఇది బలమైన, శక్తివంతమైన జంతువు. అడవిలో గర్వంగా నడుస్తుంది. వీటి భీకరమైన గర్జన అడవి అంతా వినిపిస్తుంది. ఇవి వీటి శక్తిని చూపిస్తూ ఇతర జంతువులకు హెచ్చరిక ఇస్తుంది. ఇది పులి, అడవిలోని అత్యంత బలమైన మరియు గంభీరమైన జంతువులలో ఒకటి. ఇది అడవిలో చాలా వేగంగా వేటాడే జంతువు. ఇది తీక్ష్ణమైన పళ్ళు మరియు పంజాలతో తన భోజనం పట్టుకుంటుంది. ఆహారం కోసం అడవిలో చాలా దూరం తిరుగుతుంటుంది. ఇది చిరుత పులి. చిరుత పులులు చాలా వేగంగా పరుగెత్తుతాయి మరియు చెట్లపైకి సులభంగా ఎక్కగలవు. చిరుత పులి ఒక బలమైన, వేగవంతమైన అడవి పిల్లి. దాని శరీరం మొత్తం బంగారు రంగుతో, నల్ల మచ్చలతో ఉంటుంది. చిరుత పులులు అడవులు మరియు కొండలలో ఉంటాయి. వీటికి చెట్లపైకి సులభంగా ఎక్కగల సామర్థ్యం ఉంది. ఇవి భోజనం కోసం మేకలు, కోతులు వంటి జంతువులను వేటాడతాయి. ఈ ఏనుగు చూడండి. ఏనుగులు భూమిపై ఉన్న అతి పెద్ద జంతువులు. ఈ ఏనుగు చూడండి. ఇది ప్రపంచంలో అతి పెద్ద జంతువు. దానికి పెద్ద తోక, పెద్ద చెవులు, బలమైన కాళ్లు ఉన్నాయి. ఏనుగులు అడవులు మరియు గడ్డి తోటల్లో ఉంటాయి. వీటికి ఆకులు, గడ్డి, ఫలాలు తినడం ఇష్టం.
ఇది ఒక రైనో. ఇది పెద్ద మరియు బలమైన జంతువు. దీనికి ముదురు బూడిద రంగు చర్మం ఉంటుంది. దీనికి ముక్కుపై ఒకటి లేదా రెండు కొమ్ములు ఉంటాయి. ఇవి గడ్డి భూములు మరియు అడవుల్లో ఉంటాయి. వీటికి భోజనం కోసం గడ్డి, ఆకులు తినడం ఇష్టం. ఇవి ఎక్కువగా శాంతియుతంగా ఉంటాయి, కానీ తమను రక్షించుకోవడానికి జాగ్రత్తగా ఉంటాయి. ఇది ఎలుగుబంటి. ఎలుగుబంట్లు మందపాటి బొచ్చు కలిగిన పెద్ద మరియు బలమైన జంతువులు. ఇవి అడవులు మరియు పర్వతాలలో నివసిస్తాయి మరియు పండ్లు, తేనె, చేపలు మరియు కొన్నిసార్లు చిన్న జంతువులను తింటాయి. ఎలుగుబంట్లు రెండు కాళ్లపై కొద్దిసేపు నడవగలవు మరియు చెట్లు సులభంగా ఎక్కుతాయి. ఇది నక్క. నక్క ఒక చిన్న మరియు తెలివైన అడవి జంతువు. దీనికి నారింజ గోధుమ రంగు బొచ్చు, గుబురుగా ఉండే తోక మరియు సూటిగా ఉండే చెవులు ఉంటాయి. నక్కలు అడవులు మరియు పొలాలలో నివసిస్తాయి మరియు ఎలుకలు, పక్షులు మరియు కీటకాలు వంటి చిన్న జంతువులను వేటాడతాయి. హైనా అనేది గడ్డి భూములు మరియు అడవులలో నివసించే ఒక అడవి జంతువు. దీనికి గోధుమ రంగు లేదా మచ్చలతో కూడిన రోమాలు ఉంటాయి. దీనికి బలమైన నోరు ఉంటుంది, దానితో మాంసం తింటుంది. హైనాలు గుంపులుగా ఉంటాయి, వాటిని క్లాన్లు అంటారు. ఇవి చాలా కలిసిమెలిసి ఉండే జంతువులు. ఇవి అడవి కుక్కలు. అడవి కుక్కను ఆఫ్రికన్ అడవి కుక్క అని కూడా పిలుస్తారు. ఇది వేగవంతమైన మరియు తెలివైన జంతువు. దీనికి గోధుమ, నలుపు, తెలుపు రంగుల మచ్చలతో కూడిన చర్మం ఉంటుంది. అడవి కుక్కలు గుంపులుగా నివసిస్తాయి మరియు జింకల వలె ఆహారం కోసం కలిసి వేటాడతాయి. కొండచిలువ అడవులు, గడ్డి భూములు మరియు నీటి దగ్గర నివసించే ఒక పెద్ద మరియు బలమైన పాము. దీనికి మచ్చలతో ఉన్న మృదువైన చర్మం ఉంటుంది. అది అడవిలో దాక్కోవడానికి సహాయపడుతుంది. పైథాన్ విషపూరితం కాదు. ఇది తన ఆహారాన్ని పట్టుకోవడానికి దాని చుట్టూ చుట్టుకుంటుంది. నాగుపాము అడవులు, పొలాలు మరియు నీటి దగ్గర నివసించే విషపూరిత పాము. కొబ్రాలు, ఎలుకలు, బల్లులు, పక్షులు వంటి చిన్న జంతువులను తింటాయి. అవి జాగ్రత్తగా ఉంటాయి మరియు తమను రక్షించుకోవడానికి, ఆహారం పట్టుకోవడానికి విషాన్ని ఉపయోగిస్తాయి.
మానిటర్ బల్లి అడవులు, నదులు మరియు చిత్తడి నేలలలో నివసించే ఒక పెద్ద మరియు బలమైన పాకే జాతి జంతువు. దీనికి పొడవైన తోక మరియు పదునైన పంజాలు ఉంటాయి. అవి ఎక్కడానికి మరియు తవ్వడానికి అనుకూలంగా ఉంటాయి. ఇవి కీటకాలు, చిన్న జంతువులు మరియు గుడ్లను తింటాయి. మొసలి నదులు, సరస్సులు మరియు చిత్తడి నేలలలో నివసించే ఒక పెద్ద పాకే జాతి జంతువు. మొసలికి బలమైన శరీరం, పదునైన పళ్ళు, పొడవైన తోక ఉంటాయి. అవి వేగంగా ఈదుతూ చేపలు, పక్షులు, నీటి దగ్గరికి వచ్చే జంతువులను తింటాయి. కాబట్టి పిల్లలు, ఈ రోజు మనం అడవి జంతువుల గురించి నేర్చుకున్నాము. మీకు ఏ జంతువు బాగా నచ్చింది? మళ్ళీ త్వరలో కలుద్దాం. Bye bye.
Thank you for watching. Please like, share and subscribe.